మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బేతేల్ సువార్త శ్రోతలకు జనవరి 15వ తారీఖు దినమున ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మన తండ్రి అయిన దేవుని నామము స్తుతింపబడునుగాక. ఆయన ప్రసన్నతతోటి మనలను మిగిలిన జీవిత కాలమంతయు నడిపించునుగాక. ఆదికాండం 7వ అధ్యాయం 6వ వచనం 7వ వచనాన్ని చదువుకుందాం. ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు 600 ఏండ్ల వాడు. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించునుగాక. మహాగణుడైన మా పరలోకపు తండ్రి, రాత్రంతయును కాపాడి ఉదయం ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈ దినమందు మేము మీకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడవు, నిన్ను ఘనపరుస్తున్నాము. మీ కుమారుని రక్తధారల యందు మమ్మలను విమోచించినందులకై నిన్ను మహిమపరుస్తున్నాము తండ్రి. ఈ రోజంతటిలోను జీవితకాలం అంతటిలోను నీ కృపా దీవెనలతో మమ్మల్ని నడిపించండి. మీ ప్రశస్తమైన వాక్యము మాకు వినిపించి మమ్మలను మా హృదయాలను మీ ప్రసన్నతతోటి నింపి మీ యొక్క ఆత్మ బలము చొప్పున ఆదరించుమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం 7వ అధ్యాయములో నుండి అనేక సత్యాలు నేర్చుకుంటూ వచ్చినాము. ఈరోజు మనం 6వ వచనం 7వ వచనాన్ని మనం చదువుకున్నామండి. ఇక్కడ 6వ వచనాన్ని ఆలోచన చేస్తే, ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు యొక్క వయసు ఎంత అంటే 600 ఏండ్లు. 600 ఏండ్లు. నోవహు దేవుడు పని అప్పజెప్పింది 500 సంవత్సరాలు నాడు.
500 సంవత్సరాలు నాడు. 5వ అధ్యాయము 32వ వచనములో నోవహు వయసు 500 ఏండ్లు గలవాడు. షేమును హామును యాపెతును కనెను అని చదువుతున్నాం. ఇక్కడ ఈ 100 సంవత్సరాలలో అతడు పిల్లలను కన్నాడు, దేవుని నీతిలో ఉన్నాడు, దేవుడు చెప్పిన పని యావత్తు చేశాడు. ఈ సమయం ముగించే సమయానికి ఆ 100 ఏళ్ళయిని. దీనినే మనం నోవహు సిద్ధపరచు దినాలు 100 ఏళ్ళు, 120 ఏళ్ళు అంటే ఇంకొక భావంలో 120 సంవత్సరాలు కూడా కావచ్చు అన్న ఊహతోటి 120 ఏళ్ళు అనే మాట కూడా చెప్తూ ఉంటాం. అయితే ఇది 120 అయినా 100 అయినా 80 అయినా మనకు తెలియపరచబడింది ఏంటంటే నోవహు ఈ వయసులో ఉన్నప్పుడు జలప్రవాహం వచ్చింది అనేది నిక్కరం. కాబట్టి దీన్ని మనం ఇలా తీసుకోవాలి. ఆ జలప్రవాహం భూమి మీదకి వచ్చినప్పుడు నోవహు 600 ఏండ్లవాడు, అంటే 500 సంవత్సరాల క్రితం అతడు దేవుని నీతిలో ఉన్నట్టుగా, ఈ 100 ఏళ్ళు కూడా దేవుని పని చేసినట్టుగా తేటగా మనకు అర్థమవుతుందండి. ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు, ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు దేవుని భక్తి పశ్చాత్తాపము లేని ప్రపంచం మీదకు ఆయన సార్వత్రికంగా తన తీర్పుని పంపుతూ ఉన్నప్పుడు అని అర్థమండి. ఈ దినమున జాగ్రత్తగా మనం గమనించాలి. ఇందులో ఆయన తీర్పు భూమి మీదకి వస్తుంది. 6వ వచనంలో ఆ తీర్పును తప్పించుకోవటానికి 7వ వచనంలో భక్తులు అనగా నోవహు, అతనితో కూడా అతని కుమారులు, అతని భార్యాయు, అతని కోడండ్రులను ఆ తీర్పును అనగా ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై వాడలోనికి ప్రవేశించారు. వాడలోనికి ప్రవేశించారు. ఈ వాడ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి సూచనగా ఉన్నది, సూచనగా ఉన్నది. నీవు ఇందులో ప్రవేశించాలి. ఈరోజు సోషల్ మీడియా బైబిల్లో ఏమీ లేదని, యేసు ప్రభు కల్పితమని, నానా రకాలైన వీడియోలు పెడుతూ ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా అలాగనే చూస్తుంది. అయితే ఇది గుర్తుపెట్టుకోండి, బైబిల్లో నిజానికి ఏ సత్యము లేదు అంటే గనుక ఇక ప్రపంచమే సత్యం కాదని నేను చెప్తాను. కాబట్టి ఈరోజు మునిగి తేలిన నోడ వాడ ఉన్నది, మునిగి తేలిన నోహో వాడ ఉన్నది. ఆలోచించండి, సాక్ష్యములు బోల్డన్ని ఉన్నాయి బైబిలు సత్యమని. కాబట్టి గమనించుకోవాలి, మీరు రక్షణ పొందుకోండి. వాడలోనికి వచ్చిన వారు సురక్షితంగా ఉన్నారు. ఒక పెద్ద ఆయన రాకడని రైలు బండి వస్తుంది, అందులో పరిశుద్ధులకు చోటు ఉంది, చక్కని పాట. ఆ పాట ఎంతో ప్రభు రెండో రాకడకు సూచనగా చెప్పబడింది. కాబట్టి ఈ దినమున మీరు గమనించాలి, రాకడనే రైలు బండి ఎక్కాలి, రాకడనే వాడ ఎక్కాలి, రక్షణనే వాడ ఎక్కాలి. ఇది మిక్కిలి అనుకూలమైన సమయము. మత్తయి సువార్తలో ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నారు యేసు ప్రభు. ఓడలోనికి ప్రవేశించారు. ఈరోజు రక్షణలోనికి రక్షణ లేని ప్రజలను ప్రభు పిలుస్తూ ఉన్నారు. రక్షణ లేని ప్రజలను ప్రభు పిలుస్తూ ఉన్నారు. ఆ దినమున ఓడలోనికి వచ్చే సమయమునకు, జలప్రవాహం వచ్చే సమయమునకు ఆ ప్రజలు ఎలా ఉన్నారు అంటే తినుచు త్రాగుచూ ఉన్నారు. తినుచు తాగుచూ ఉండి జలప్రలయము వచ్చే సంగతిని మరిచిపోయారు. వారు ఎరుగక ఉన్నారు, వారు ఎరుగక ఉన్నారు. వారు ఇష్టానుసారంగానే బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి మత్తయి సువార్త 24:43లో ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని మీరెరుగుదురు. కాబట్టి మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండండి. నోవహు సిద్ధంగా ఉన్నాడు, నోవహు కుమారులు సిద్ధంగా ఉన్నారు, నోవహు కోడళ్ళు కూడా సిద్ధముగా ఉన్నారు, నోవహు భార్య కూడా సిద్ధముగా ఉన్నది. కాబట్టిని జలప్రలయమును తప్పించుకొనుటకై వాడలోనికి ప్రవేశించారు. నీవు కూడా సిద్ధముగా ఉండాలి. అనుకొనని గడియ, కానీ వచ్చే సమయం తెలుసు, కానీ ఏ జాము వస్తాడో తెలియదు. అదే ఈ విషయంలో ఈ అధ్యాయంలో చెప్పబడి ఉంది. ఏ జాము 42లో ఏ జామో తెలియదు. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఎందుకనగా జనం మీదకి జనము లెగుస్తున్నారు, రాజ్యం మీదకి రాజ్యం లెగుస్తున్నాయి, కరువులు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, ఇంకేమొస్తున్నాయండి? ఎయిడ్స్ లేక కరోనా లేక కుష్టివ్యాధి, అనేక రకాలైన తెగుళ్ళు విజృంభించుచున్న కాలం. ఇంకా కొత్త కొత్త రకరకాలైన తెగుళ్ళు వస్తున్నాయి, తెగుళ్ళు వచ్చుచున్న కాలం. దేవుని మీద తిరుగుబాటు చేస్తారు అని రెండవ తెసలోనికీలకు రాయబడిన వచనం నెరవేరుతూ ఉంది. అన్నీ నెరవేరుతున్నాయి. ప్రభు రాకడ అతి త్వరితముగా ఉన్నది. నోవహు ఓడ సిద్ధం చేసి ఏ సమయాన్ని దేవుడు పిలుస్తాడో నేను వెళ్తానికి రెడీ అని వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఈరోజు నీవు రక్షింపబడి రెడీగా ఉండాల. నువ్వు రక్షింపబడి రెడీగా ఉండాల. నీ కొరకై రక్షకుడు ఏ సమయాన్ని వస్తున్నాడో మెలకుగా ఉండాల, రెడీగా ఉండాల. మనం అనుకొనని గడియలో ప్రభు వచ్చును. ఏ దాసుడు మెలకుగా ఉంటాడో, మత్తయి సువార్త 24:25 వచనములో అతడు ధన్యుడు, మీరు అనుకొనని గడియలో వస్తాడు. మొదట రెండో పేతురు 3వ అధ్యాయం 10వ వచనం, అయితే ప్రభు దినము దొంగ వచ్చునట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కిటమైన వేండ్రముతో లయమైపోవును. చూసారండి, ప్రభు రాకడలో ప్రపంచములో విపత్తులు జరుగుతాయి. ఇది రాకడలో రెండవ అంచు. ప్రభునందు ప్రియులారా, ప్రభు రాకడ అతి శ్రేష్టమైన సమయంలో రాబోతూ ఉంది. కాబట్టి అప్పుడున్నటువంటి లోకాన్ని నీటి వరదలో మునిగిపోయింది, నశించింది. ఇప్పుడున్న భూమి ఆకాశములను అగ్ని కొరకు దేవుడు భద్రపరిచి ఉన్నాడు. జలప్రలయమును తప్పించుకొనుటకై ఆ ప్రజలు, ఆ ఎనమండుగురు నీటిలో తేలాడుతున్నటువంటి ఓడలోనికి ప్రవేశించినట్లుగానే ఇప్పుడు ఆత్మ సంబంధమైన వాక్యములో మునిగిన వారు పాపక్షమాపణ పొందుకుంటారు. అందుకనే పేతురు గారు ఈ విషయాన్ని ఎత్తాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ఆత్మ సంబంధమైన బాప్తిసం పొందావా?
నువ్వు బాప్తిసం పొందావంటే మొదటిగా పాపముల విషయములో చచ్చావని అర్థం. రెండవదిగా శరీర విషయములో చచ్చావని అర్థం. మూడవదిగా ధర్మశాస్త్ర విషయములో చచ్చిన అనుభవంతో ఉన్నవారే బాప్తిసం. బాప్తిసం అనగా పాతి పెట్టుట. పాత జీవితం గతించిన వారిని తీసుకుని వెళ్ళి నీటిలో ముంచుతారు. ముంచడంలో మరణానికి సూచన, తిరిగి లేవటంలో యేసు ప్రభువులో తిరిగి జన్మించుటకు సూచనగా ఉన్నది. ఇంకా అనేక రకాలు ఉన్నాయి. అట్లయితే ఇందులో మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, నీవు నమ్మి తాత్కాలికంగా ఉన్నావా, అయితే రాకడ కొరకు సిద్ధంగా లేవని అర్థం. నువ్వు నమ్మి బాప్తిసం పొందుకొని ప్రతి ప్రభు దినమందు బలలోనికి చేరుతూ ఆ ప్రభువుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉన్నావా, నువ్వు సిద్ధపాటులో ఉన్నావని అర్థం. ప్రతి వారం కూడా మందిరంలో ఉన్నావా, దేవునికి స్తోత్రం. అప్పుడప్పుడు వింటున్నావా, లేక లైవ్లో వింటున్నావా, వాట్సాప్లో వింటున్నావా, వెళుతున్నట్టే. నువ్వు వింటే కొంతగా మనసుకు ఆనందం ఉంటుంది. కానీ సంఘముగా కూడి చెప్పేది, ఆ వినేది వింటే అది వేరు. నువ్వు మామూలుగా ఒక లైవ్లో ఇలా పాల్గొని ఇన్నినను ఇది వేరు. కాబట్టి సంఘముగా కూడుకొనుట మానకూడని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24 వచనంలో తేటగా తెలియజేశారు. కాబట్టి ఇట్లాగా జరిగితే వాక్యం వినటం, వాక్యం ప్రకారంగా నడవటం అనే కార్యాలు నీ జీవితంలో స్పష్టంగా ఉంటే ఖచ్చితంగా ఓడలోనికి ప్రవేశించిన నోవహు కుటుంబం మాదిరిగా రక్షణలో ఉండి ఉగ్రతను తప్పించుకోగలుగుతావు. మరలా ఇంకొక భావం చెప్తాను చూడండి. ఆది కాండము 6వ అధ్యాయము 22వ వచనం. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుని వాక్యం ప్రకారంగా నీ పాపం ఒప్పుకొని మారు మనసు పొంది రక్షణ అనుభవంతో, ఆత్మలో తిరిగి జన్మ అనుభవంతో బాప్తిసములోనికి వాక్యానుసారముగా నువ్వు వస్తే ఖచ్చితంగా ఉగ్రతను తప్పించుకోగలుగుతావు.
నోవహు కుటుంబం అంతా కూడా వాక్సానుసారముగా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా యావత్తు చేశారు. ఈరోజు అపోస్తుల బోధ ప్రకారంగా సమస్తమును చేయాలి. అపోస్తుల బోధ ప్రకారంగా నువ్వు చేయక నీ ఇష్టానుసారమైన బోధలో ఉండినను రక్షణలో ఉండినట్టుగానుంటుంది, కానీ రక్షణ కాకపోవచ్చు. కాబట్టి సరి చేసుకో, సరి చేసుకో. ఇట్లా చేసిన తర్వాతనే ఆయన ఓడలోనికి ప్రవేశించుడని ఆజ్ఞాపించారు. అలాగ ఆజ్ఞాపించిన తర్వాతనే వారు లోపలికి వచ్చారు. 7వ అధ్యాయం మొదటి వచనం, యెహోవా, యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడువై ఉండుట చూసి తిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. చూసారా? అప్పుడు ఓడలోనికి వారు ఆ జల ప్రళయమును తప్పించుకొనుటకై 7వ వచనంలో ప్రవేశించిరి. వారు జలప్రళయము తప్పించబడిన తరువాత వారికిని యావత్తు సంతతికిని జీవులు ఉండాలి కాబట్టి ప్రతి జీవి వారితో కూడా వాడలోనికి ప్రవేశించినట్లుగా ఇందులో పాఠం మనం చూస్తూ ఉన్నామండి. ఎంత గొప్ప మర్మమో చూడండి. ఈ దినాన్న, ఈ ఉదయకాలమున నీ దేవుడు నీ జీవితాన్ని ఆదరించాలని, నీ ఇంటిలో కార్యాలు జరగాలని నీకు ఆశ ఉంది. అయితే వాక్యం వినటం కాదు, వాక్యం ప్రకారంగా నడాలి. అప్పుడే నీ జీవితంలో అనేక కార్యాలు నీ దేవుడు నీ కొరకై చేస్తాడు. నోవహు కుమారులు, భార్య, కోడళ్ళు తాను ఓడలోనికి ప్రవేశించినట్లుగా మరోసారి తెలియజేస్తూ ఉన్నాను. ఇది కాలయాపన కొరకు నీకు ఈ మాటలు చెప్పటం లేదు. నా శరీరం బలహీనంగా ఉంటుంది, అయినా నిన్నటి దినాన్ని చెప్పడానికి కూడా నాలుక తిరగటం లేదు, ఆగిపోయాను. ఈరోజు ఓపిక చేసుకుని లేచి ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, నీవు రక్షింపబడాలని, నీవు రక్షింపబడాలని, నీవు ఆ ఉగ్రతను తప్పించుకోవాలని నీ కొరకు ఈ మాటలు సహోదరుడా తెలియజేస్తూ ఉన్నాను. ఆ ప్రళయం, ఆ ప్రవాహ జలములు ఆ కుటుంబం తప్పించుకున్నట్లుగా నీవు యేసు రక్తమందు విశ్వాసముంచి రాబోతున్న నరకాన్ని తప్పించుకో. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. తక్కడో బిక్కుడండి, అదేమి లేదండి, వింటున్నారు కదా, వీడియోలు వస్తున్నాయి, బోళ్ళని పెడుతున్నారు నరకం లేదని. నరకం లేదంటే వాడు నరకపాత్రుడు, మిగిలిన వాళ్ళు కూడా నరకం తీసుకెళ్తున్నాడు అని అర్థం.
నరకం ఉంది ఉందని దేవుడు చెప్తే ఒక మనుషుడెవడండి లేదని చెప్పడానికి? వాడికి ఏ జ్ఞానం ఉందండి? కాబట్టి నరకం ఉంది, తప్పించుకో. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ప్రభు మిమ్మల్ని అందరినీ రక్షించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలమున ఆ జల ప్రవాహములు తప్పించుకొనుటకై నోవహు 600 ఏండ్ల గలవాడై ఉన్నప్పుడు తన కుటుంబమంతా ఓడలోనికి ప్రవేశించున్నట్లుగా ఈ దినమున నీ ప్రియులు రక్షణలోనికి ప్రవేశించి ఉన్నారు. క్రొత్త వారు ప్రవేశించుతూ వస్తున్న దానికై నిన్ను స్తుతించి ఘనపరుస్తూ ఉన్నాం. ఆ జ్ఞాన కాలమున మీరు చూచి చూడనట్టుగానున్నారని, ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొందవలనని మీరు ఆజ్ఞాపించిన ఆజ్ఞ చొప్పున నీ బిడ్డలు, నీ యొక్క భూమి మీద ఉన్న పాపులు నీకు బిడ్డలుగా మారటానికి వస్తున్నారు నాయన. ఈ దినమున వారిని అంగీకరించండి. వారి పాపములు తూర్పుకి పడమటికి ఎంత దూరం అంతగా దూరపరిచి వారిలోకి పాప గప్తికి లేకుండా హృదయములను నిర్దోషమైన ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇది నాన్న రుణ సమస్యల నుండి ఉన్న వారికి మీ ఆదరణ దయచేయండి. రోగాలలో ఉన్నారు నాయన, మీ సంపూర్ణమైన స్వస్థత దయచేయండి. మీరే బాగు చేయాలి. కృపామయుడ, దయామయుడ, నువ్వే స్వస్థత పరచాలి. అలాగే ఆయా సమస్యలు కుటుంబాలను పట్టి పీడిస్తున్నాయి, విడుదల కలిగించండి. ఆ సమస్యల నుండి నిన్ను వెంబడించుచున్న కుటుంబాలు విడుదల పొంది సమస్యలను అణగద్రొక్కేవారుగా బహుబలము వీరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు యవన పిల్లలు యవనేచ్ఛలలో యవన ప్రాయంలో నశించిపోతున్నారు నాయన, వారిని రక్షించండి. వృద్ధాప్యంలో వారిని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం. వృద్ధులను దర్శించండి. వారిని కుటుంబీకులు మంచిగా చూసుకున్నట్టుకే సహాయం చేయండి. అనాథాశ్రయానికి కానీ మరొక స్థలాలకు కానీ పంప లేకుండా కుటుంబం బాధ్యత కలిగి ఉండే ఆ ధన్యత సమయము వారికి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. గల్పలో సహోదరులు ఎంతగానో కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు, కుటుంబాలు కొరకై అక్కడ పనిచేస్తూ వస్తున్నారు. ఇక్కడ చదువు లేదు, ఇక్కడ ఉద్యోగాలు లేవు, అక్కడకు వెళ్ళి ఉద్యోగాలు సంపాదించుకుంటూ నాయన కుటుంబాలకు ఆదరణ కలిగించుకుంటున్న దానికే నిన్ను స్తుతిస్తున్నాం. అక్కడున్న మా సహోదరులను సహోదరులను నిండుగా కాపాడండి. సహోదరులు మంచి ఆరోగ్యముతో మంచి బలముతో ఉండుటకు సహాయం చేయండి. కుటుంబాలలో మీ కార్యాలు నిండుగా జరిగించండి నాయన. సంఘమందు నీ ప్రియబిడ్డలు వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు, గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తున్నారు. గల్పలోనున్నటువంటి ప్రియులు పనులు కొరకు అక్కడ ఈజా అక్కమ్మ కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. సహాయం చేయండి, కృప చూపించండి. సంఘ సరిహద్దులు విశాలపరచండి. సువార్త పని ఇక కొద్ది దినాల్లో చేయబోతుంటుండగా మీ నామములో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కృప చూపించండి. సంఘములో అనేకులు ఇంకను బాప్తిసంలోనికి వస్తానికి సహాయం చేయండి. కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మరి ఇంకా అనేక అనేక రీతిలుగా సంఘ పని జరుగుటకు మీ యొక్క నూతన నిబంధన సత్య వాక్యములు మేము తీసుకున్నట్టుకును సహాయం చేయండి. ఈ దినమందు లైవ్లో పాల్గొన్న వారిని దీవించండి నాయన. వారికి మీ కార్యాలు చేయండి నాయన. ప్రమోషన్ కొరకు, తన ఆరోగ్యం కొరకు, అమ్మగారు బీపీ షుగరు కొరకై నాయన, మరి కోర్టు విషయంలో గొడవల విషయాలు కొరకై ప్రార్థించమని సహోదరులు చెప్పారు. వారిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి విధంగా మేలు చేయండి నాయన. నీ నామంలో నీ బిడ్డలకు జరుగుతున్న ఆటంకాలు నీకు తెలుసు. వారందరికీ మారు మనసు దయచేయండి. వారిని ప్రలోభ పెట్టుతున్న పెద్దవాళ్ళకి మారు మనసు దయచేయండి. మా భారతదేశం అంత ఐక్యతగా ప్రేమ సామరస్యాల్లో వర్ధిల్లుటకు సహాయం చేయండి. మంచి మంచి కంపెనీలు, మంచి మంచి జాబులు వస్తానికి సహాయం చేయండి. భారతదేశపు సరిహద్దులన్నిటిలోనూ కూడా నెమ్మది దయచేయండి. చొరబాటు లేకుండా, మా మిలిటరీ జవానులకి ప్రాణ నష్టము జరగకుండా, మా సరిహద్దులు, మా భూమి నాయన అంగుళము బయటికి వదలకుండా నాయన క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి. భారతదేశపు ఆస్తులన్నీ కూడా కాపాడండి. భారతదేశానికి రావాల్సిన గొప్ప మరి ప్రాపర్టీ ఏదైతే ఉందో అదంతా కూడా వస్తానికి సహాయం చేయండి. నీ కృపతో నింపండి. భారతీయులు ప్రపంచ దేశాలన్నింటిలోనూ ఉంటుండగా నా ప్రభువా నీ కృప చూపించండి. వారందరినీ కాయండి. వారందరి చుట్టూ మీ దూతలు ఉంచండి. ప్రపంచమును రక్షించండి. భారతదేశాన్ని రక్షించండి. ఈ భారతదేశంలో మంచి గాలులు వీసేలాగా చేయండి.
ఈ భారతదేశమంతా కూడా మీ సూర్యకాంతి చక్కనైన రీతిన ఉండుటకు, చంద్రుని కాంతి చక్కనైన రీతిన ఉండుటకు, ఈ భారతదేశం అంతా కూడా మంచి వాతావరణం నింపబడి భూభాగం అంతా మంచిగా పంటలు పండుటకు నువ్వు సహాయం చేయండి, కృప చూపించండి. నా తండ్రి, ఈ ప్రపంచము నిర్మించిన వాడు నీవే, ప్రపంచానికి పోషణం ఇస్తున్న దేవుడవు నీవే. నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఉదయం నుంచి ఈ సమయం వరకు మీరు నడిపించినందుకు స్తుతులు చెల్లిస్తూ, మరలా మీరు ఇచ్చిన బలం చొప్పున, ఆసక్తి చొప్పున ఇలాగా చేయుటకు సహాయం చేయండి. ఈరోజు నేను చేయవలసిన ప్రతి పని మీ చేతులకి అప్పజెప్పుకుంటూ సంఘమును, కుటుంబాన్ని మీరే నడిపించుమని క్రీస్తు యేసు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసు క్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.